ప్రపంచంలోని అత్యంత రహస్యమైన ఆలయాలలో ఒకటి శ్రీ అనంత పద్మనాభ స్వామి ఆలయం. ఈ దేవాలయ భూగర్భ గదులలో అపారమైన అనంతమైన సంపద దాగి ఉందని అందరికీ తెలుసు. దేవాలయ భూగర్భ గదులైన ABCDEF లలో 2011లో 6 గదులలో 5 గదులు తెరవగా వందల టన్నుల బంగారం, వజ్రాలు, రత్నాలు బయటపడ్డాయి. వాటి విలువ కొన్ని లక్షల కోట్లు ఉంటుందని అంచనా. బి గదిలో అంతకు రెట్టింపు సంపద ఉంటుందని నమ్ముతున్నారు. కానీ బి గదిని ఇప్పటి వరకు ఎవరూ తెరవలేకపోయారు. కారణం బి గదికి నాగబంధం వేసి ఉండటమే. దీనిని సాధారణ తాళాలతో కానీ అడ్వాన్స్ టెక్నాలజీ యూజ్ చేసి కానీ తెరవలేము. ఈ గది ద్వారాలు నాగబంధంతో అంటే నాగ మంత్రశక్తులతో బంధింపబడి ఉంది. అప్పట్లో టిప్పు సుల్తాన్ మేల్కోటేతో పాటు వివిధ ఆలయాలపై దాడి చేసి అపారమైన సంపద దోచుకోవడంతో ట్రావెన్కోర్ సంస్థానాధీశులు ఈ ఆలయ భూగర్భ గదులలో అపారమైన అనంతమైన సంపద దాచి ఉంచి మంత్రశక్తులతో, తాంత్రికులతో, సిద్ధులతో, మంత్రశక్తితో నాగబంధం వేయించారు. ఈ ద్వారం తెరవాలంటే నాగబంధ మంత్రానికి విరుగుడైన గరుడ మంత్రం తెలిసిన తాంత్రికులు, సిద్ధులు ఆ గది ముందు నిలబడి స్పష్టమైన కంఠంతో గరుడ మంత్రాన్ని పఠిస్తే వాటికవే తెరుచుకుంటాయి. ప్రస్తుతం ఆ గరుడ మంత్రం తెలిసిన తాంత్రికులు, సిద్ధులు ఉన్నారా అంటే లేరనే చెప్పవచ్చు. కాదని అడ్వాన్స్ టెక్నాలజీ వాడి ఆ గది తలుపులు తెరిస్తే ప్రళయం సంభవిస్తుందని, నాగులు బయటకు వస్తాయని, మహావినాశనం సంభవిస్తుందని నమ్ముతారు. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.